నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజు ఎద్దుల ధరలు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది పెబ్బేరు మార్కెట్. ఓకే, మరి రేట్లు అనేటివి ఎంత ఎంత నడుస్తున్నాయి అనేది సరే అయితే కనుక్కుందాం. మార్కెట్లో అయితే ధరలు నడుస్తున్నాయి అనేది. ఇక్కడైతే ఒకటి పెద్ద సైజ్ ఎద్దు అయితే ఉంది. మరి రేట్ ఏం చెప్తున్నా దీన్ని అయితే కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా అన్న ఇది రేటు? అన్నా రేట్ ఏం చెప్తుండే? ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నా. ఎన్ని పళ్ళతో? రెండు పళ్ళది ఒక లక్ష ముప్పై వేలతోనే చెప్తున్నాం. సేద్యం ఎటు పోతుంది? లెఫ్టా రైటా? రైట్ సైడ్ పోతా. ఎవరన్నా?
జల్లాపురం.
జల్లాపురం. జల్లాపురం నుంచి వచ్చిందంట వీళ్ళు. సేద్యం అయితే లెఫ్ట్ సైడ్ పోతుంది అంటుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఫోన్ నెంబర్ ఎప్పుడు ఒకసారి?
ఫోన్ నెంబర్ చెప్పరా మధ్య. Double nine six three two three four nine zero five.
Double nine six three two three four nine zero five. అడిగారు ఎవరన్నా?
తొంభై ఐదు కడిగి ఐదు
తొంభై తొంభై ఐదు వరకు అడిగిందా? ఒక తొంభై ఐదు లక్ష పదిహేను అయితే అతడు ఉన్నాడంట.
లక్ష పదికి ఇస్తాము.
తొంభై ఐదు వరకు అయితే అడిగిందంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. తొంభై ఐదు అంటే పదిహేను వేల డిఫరెంట్తో వ్యాపారం అయితే అయినట్లుంది. అండ్ ఇక్కడ పెద్ద సైజ్ ఎద్దు ఉంది. ఒకసారి మరి ఇది ఏం చెప్తున్నారు రైట్ అయితే కనుక్కుందాం. ఇది వచ్చేసి ఏం చెప్తున్నాను అది రేటు?
మళ్ళీ తీయదు, వీడియో తీయదు.
వీళ్ళైతే వీడియో తీయొద్దు అంటుండ్రు. వీడియో తీయొద్దు అని కొందరు కొందరు చెప్తుండ్రు అట్లా, వీడియోలు తీయొద్దండి, వీడియోలలో పెట్టొద్దండి అని. మార్కెట్లో అయితే సరే అయితే చూపిస్తాను ఇంకా మీకు మార్కెట్లో ఎద్దులు ఎలాగ ఎలాగ ఉన్నాయండి, పెద్ద సైజు ఎద్దులు. ఇలాంటి సైజు వచ్చేసి వ్యాపారస్తులు ఉంటాయి ఇవి మార్కెట్లో పెద్ద సైజు ఎద్దులు అయితే. ఏం చెప్తున్నాను రేటు?
రెండు లక్షల పదివేలు చెప్పినాను.
రెండు లక్షల పదివేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు పళ్ళతో.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయంటే ఇవి రెండు రెండు లక్షల పదివేలు చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. సేద్యమైనా?
చేద్దాం గ్యారెంటీ అన్న.
ఓకే, సేద్యం అయితే గ్యారెంటీ అంటుంది ఇక్కడ వ్యాపారస్తుడు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. రెండు లక్షల పదివేలు చెప్తుంది ఇది రేట్ వచ్చేసి ఈ గిత్తలు.
మరి ఎవరన్నా అడిగినరా లేదనేది అయితే ఒకసారి అయితే అడుగుదాం. ఎవరన్నా అడిగిరానా? అడిగిన ఎంతవరకు?
అడిగినారన్నా, ఒకటి అరవై వరకు అడిగారు. లక్ష అరవై వరకు అడిగినారు.
లక్ష అరవై వరకు అడిగినరా? ఎవరు మీది?
మల్లకలనా.
మల్దకల్. సార్ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine three nine zero eight five seven three zero five.
Nine three nine zero eight five seven three zero five. ఏం పేరు? పేరు రవి.
Ravi అన్న.
ఇతని పేరు వచ్చేసి రవి అంట. సరే అయితే కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. పేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ధర వచ్చేసి రెండు లక్షల పదివేలు అయితే చెప్తారు. ఇవి చిన్న సైజు గిత్తలు, చిన్న సైజు ఎద్దులు కూడా ఉంటాయి. పాల పళ్ళ దూళ్ళు కూడా మార్కెట్లో అయితే. ఇక్కడైతే పాల పళ్ళ దూళ్ళు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తుందో ఒకసారి అయితే అడుగుతాం. చిన్న దూళ్ళు
పెట్టి రెండు ఇటు మంచిగా పెట్టి లక్ష ఇరవై చెప్పినా.
ఏం చెప్తున్నా రేటు? లక్ష ఇరవై వేలు ఫ్రెండ్స్. వచ్చేసి లక్ష ఇరవై వేలతో అయితే చెప్తుండ్రు రేటు.
లక్ష ఆరు అడుగుతున్నారు, లక్ష ఆరు అడుగుతున్నారు.
లక్ష అరవై వరకు అడిగినరా? లక్ష అరవై వరకు అయితే అడిగినట.
పాల పండ్లే.
పాల పళ్ళ గిత్తలు. ఎవరు మీది?
రాయనపల్లి.
రాయనపల్లి, పాన్గల్ మండలం వస్తుంది. రాయనపల్లి, వనపర్తి జిల్లా వస్తుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. సరే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటా, కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఫోన్ నెంబర్ రేపు nine seven zero four seven three double two four two.
Nine seven zero four seven three double two four two.
వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడైతే గిత్తలు ఉంటే కావాలనుకున్న వాళ్ళైతే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే సేవ్ చేసుకోండి. ఎందుకంటే కావాలనుకున్న వాళ్ళు వీళ్ళ ఊరికి వెళ్తే వీళ్ళకి కాల్ చేసి వీళ్ళ ఇంటికి వెళ్ళి కూడా వీళ్ళ దగ్గర అయితే ఎప్పుడు ఉంటాయి. ఎందుకంటే వ్యాపారస్తులు కాబట్టి వీళ్ళు బయట కొనుక్కొచ్చి వారం మొత్తం తిరిగి తీసుకొచ్చి శనివారం మార్కెట్ పర్చేస్ అమ్ముకుంటారు అనమాట. అలా కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టుకోండి, మీకు అవసరం వస్తుంది. అండ్ ఇక్కడైతే ఒక గిత్త ఉంది, పెద్ద సైజు గిత్త. మరి రేట్ ఏం చెప్తున్నా కనుక్కుందాం. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా?
రెండు నెలలు చెప్పిన.
రెండు లక్షల నలభై వేలు. ఎన్ని పళ్ళతో ఉంది?
నాలుగు.
నాలుగు పళ్ళ గిత్త రెండు లక్షల నలభై వేలతో అయితే రేటు చెప్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. సేద్యం ఎటు అవుతా? లెఫ్టా రైటా? రైటా? ఓకే, రైట్ సైడ్ అవుతుందంట సేద్యం అయితే. మరి ఎవరు అనేది ఒకసారి అయితే అడిగి కనుక్కుందాం. ఎవరన్నా మీది?
అమరవై.
అమరవాయి. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నా.
ఫోన్ నెంబర్ రేపు
Eight six three eight six three nine one nine zero four nine four.
eight six three nine one nine zero four nine four. ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఇది గిత్త పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇలాంటి గిత్తలు అయితే ఉంటాయి మార్కెట్లో. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి రండి. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది ప్రతి శనివారం అయితే జరుగుతుంది మార్కెట్. కావాలనుకున్న వాళ్ళైతే రండి మార్కెట్కి. అండ్ ఇక్కడైతే ఉన్నాయి, ఒకసారి అడుగుతుంది గిత్తలు. ఏం చెప్తున్నా రేటు?
ఒక లక్ష తొంభై ఐదు వేలతో చెప్తున్నారు రేటు. ఇవి వచ్చేసి ఎన్ని పళ్ళతోనండి?
పాల పండ్లు పాల పండ్లు
పళ్ళ పళ్ళేనా? ఎవరు?
పెంచుకలపాటి.
పెంచికెలపాడు, పెబ్బేరు మండలం వస్తుంది కదా, పెబ్బేరు మండలేనా? పెబ్బేరు మండలం పెంచికెలపాడు అంట వీళ్ళది. అడిగారు ఎవరైనా?
నేను ఒకదాని తొంభై అవుతాను.
ఈతలది ఇది ఒక్కదాన్ని అడుగుతున్నా, తొంభై వరకు అయితే. దాన్ని అయితే ఏం అడగలేదంట, అంటే సపరేట్ సపరేట్ అడుగుతున్నట్టున్నారు. ఒకసారి ఫోన్ నెంబర్ ఇవ్వండి.
Eight six double eight eight zero double five seven nine.
Eight six double eight eight zero double five seven nine వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. వీళ్ళది పాతపల్లి గ్రామం అంట. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. అనవసరమైన కాల్స్ మాత్రం చేయొద్దండి, ఓకేనా? అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే చేసి మాట్లాడుకోండి, వాళ్ళకు కూడా ఇబ్బంది అయితే ఉండదు, ఓకేనా? ఏం చెప్తున్నారు రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నారు?
లక్ష పదివేలు.
లక్ష పదివేలు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి లక్ష పదివేలతో అయితే రేటు చెప్తుంది. ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
నాలుగు పనులు.
నాలుగు పళ్ళ. అడిగారు ఎవరన్నా?
అడిగిన.
ఎంతవరకు అడిగారు?
తొంభై ఎనిమిదికి అడిగాను.
తొంభై తొంభై ఎనిమిది వరకు అడిగిందా?
ఎనిమిది.
ఎవరు మీది?
కొండపల్లి.
కొండపల్లి మండలం, గద్వాల జిల్లా.
గద్వాల.
గద్వాల జిల్లా కూడా గద్వాలనే వస్తుంది, గద్వాల నేను ఉంటా.
జిల్లా గద్వాల.
పేరు మార్కెట్కి అయితే వచ్చింది వీళ్ళు. సరే అయితే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటా, కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. ఫోన్ నెంబర్ ఇవ్వు ఒకసారి.
Double nine five nine zero four seven four two five.
Double nine five nine zero four seven four two five. సేద్యమైనా?
పోయినాయి.
సేద్యం అయితే పోయినాయి అంటుంది. రైతు వ్యాపారం?
రైతు.
రైతువేనా? Okay.
Incoming call from Darling identified by Truecaller.
ఇది మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇదే ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. రైతులకు ఎవరికైనా సేద్యపు గిత్తలు కావాలనుకుంటే మాత్రం ఇక్కడ అన్ని రకాలుగా అయితే దొరుకుతాయి. అంటే చిన్న సైజు నుండి పెద్ద సైజు ఎద్దుల వరకు అయితే అన్నీ దొరుకుతాయి మార్కెట్లో. ఓకే, వ్యాపారస్తులు వ్యాపారస్తులు అంటే వ్యాపారస్తులు అంటే పెబ్బేరు లోకల్ వాళ్ళే ఉంటారు వ్యాపారస్తులు. వ్యాపారస్తులు తీసుకొచ్చే ఎద్దులు ఎలా ఉంటాయంటే వాళ్ళ ముస్తాబు వేరే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎద్దులు అట్రాక్టివ్గా కనపడడానికి వాటిని నీట్గా కడిగి రంగులు వేసి నెక్స్ట్ ఏది పిండి రుద్దుకొని వస్తారు అనమాట. ఎందుకంటే ఎద్దులు అనేది వైట్గా కనపడడానికి గిత్తలు. మార్కెట్కి